నీతో నాకు ఆ పనుంది పార్ట్ 16 రచన మీనా కుమారి గారు. అనిరుద్ చిన్నపిల్లాడిలా బాధపడుతూ ఉన్నాడు. ఆకాంక్ష గుండెల్లో తలదాచుకొని. ఆకాంక్షకు బాధగా అనిపించింది. నాన్నగారు ఎప్పుడు అంటూ ఉండేవారు, ఆకాంక్ష పుట్టిన ప్రతి శిశువుల కల్మషం లేని శిశువులే. పెరిగే కొద్దీ వాతావరణం, తల్లిదండ్రుల పెంపకం, చుట్టూ ఉన్న పరిసరాల ప్రభావం, స్నేహితుల ప్రభావం, ఆ తర్వాత ఆ పెళ్లి చేసుకున్నాక ఒకరికొకరు తోడుగా ఉండాల్సిన వాళ్ళ ప్రభావం, వాటి వల్ల మనిషి మార్పు చెందుతాడు. చెడుగా కానీ మంచిగా కానీ. మంచిగా ప్రతి ఒక్కరి జీవితం ఉండదు. చెడ్డవాళ్ళు అని ముద్ర వేసుకొని కూర్చున్న వాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదమ్మా అంటూ ఒకసారి ఒక మాట చెప్పారు. తల్లిని చంపిన హంతకుడు అంటూ భయంకరంగా టీవీలో ఒక వార్త వచ్చింది. అప్పుడు ఆకాంక్ష, అన్వేష్ ఇద్దరు కూడా వాళ్ళ అమ్మతో కలిసి ఇటువంటి వారికి ఉరిశిక్ష వెయ్యాలి అంటూ మాట్లాడుతూ ఉన్నారు. నిజమే, టీవీలో చూపిస్తున్న విధానానికి పదే పదే చెబుతున్న మాటలకు పిల్లలలో భార్యలో ఆ కోపం వచ్చి మాటలలా సాగుతుండడం గమనించారు గోపాలరావు గారు. ఆకాంక్ష ఇలా రామ్మ అంటూ పిలిచారు. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మను చంపడానికి కారణం ఉంది అంటున్న తండ్రి వైపు చూసింది ఆకాంక్ష. ఏమి కారణం నాన్న, అలా చంపడమేమిటో అని మనసులో అనుకుంది. నాన్నగారు ఊరికే ఏ విషయం అనరు అన్న విషయం ఆమెకు తెలుసు. అందుకే మనసులో ఉన్న మాటను పైకి చెప్పదు. ఎప్పుడూ తన తండ్రి చెప్పిన మాటలు విని అప్పుడే నిర్ణయించుకుంటుంది ఆకాంక్ష. ప్రపంచంలోని ఏ విషయాన్నైనా కూడా తన తల్లిదండ్రులు దేవుళ్ళ లాంటి వారు అనడానికి ఎంతోమంది తన స్నేహితులను, చుట్టుపక్కల వాళ్ళను ఎందరినో చూసింది. తండ్రి స్థానం బాగాలేని వాళ్ళు, బాధ్యత లేని తల్లి ఉన్నవాళ్ళు, వారు ఎన్నో ఇబ్బందులు పడుతున్న సంగతులు అన్నీ చూసింది. ఎన్నో విషయాలు పేపర్లు, టీవీలో రకరకాలుగా వింటుంది. అయినప్పటికీ తన తండ్రి దొరకడం, తన తండ్రి లాంటి ఉత్తముని బిడ్డగా అమ్మ కడుపున జన్మించడం కన్నా అదృష్టం ఇంకొకటి లేదు అనుకునేవారు ఆకాంక్ష, అన్వేష్. ఏమైంది నాన్నగారు అన్నది ఆకాంక్ష. మనం చూసే దృష్టి బట్టి ప్రతి విషయం ఉండదు తల్లి. నలుగురు అన్న విషయంలో నిజమే ఉంది అనుకోవడం పొరపాటు. మీరు పెద్దవారు అవుతున్నారు, మీకు అన్ని విషయాలపై అవగాహన ఉండి తీరాలి. వాళ్ళమ్మ మంచిది కాదు. ఆ విషయం వల్ల ఆ అబ్బాయి తండ్రి 5 సంవత్సరాల క్రితం రైలు కింద పడి చనిపోయాడు. అది కూడా ఆ అబ్బాయి కళ్ళ ముందు జరిగింది. కానీ తల్లి వగలమారి మాటల వల్ల నిజం గ్రహించలేకపోయాడు. ఆ తర్వాత కూడా తల్లి ప్రవర్తనలో మార్పు లేకుండా రకరకాలుగా ప్రవర్తిస్తూ ఉంది. వాళ్ళమ్మ వల్ల ఇంకొకరు సంసారానికి, ఒక వయసులో ఉన్న అమ్మాయికి కూడా సమస్య వచ్చింది. అందుకే భరించలేక చంపేశాడు. నీకొకటి తెలుసా, అతను సూసైడ్కి టాబ్లెట్స్ కూడా వేసుకున్నాడు. కానీ డాక్టర్లు అతన్ని బతికించారు. బతకడం వలన అతను సూసైడ్ చేసుకున్న విషయాన్ని పెద్దగా చర్చించడం లేదు టీవీ వాళ్ళు. అది జరిగిన అసలు నిజం. ఇక్కడ పెద్ద పాత్రలు కొన్ని ఉన్నాయి. అందువల్ల మొత్తం నేరం బయటకు రానివ్వకుండా తప్పు పట్టారు ఆ అబ్బాయిని. ఉదయగిరి పేపర్ వాళ్ళు ఎప్పుడూ నిజాలు రాస్తారు. నాకు తెలుసు. ఆ పేపర్ ఎడిటర్ గారు నాకు స్నేహితులు. అందుకే నాకు నిజం తెలిసింది అన్నారు గోపాలరావు గారు. క్షమించండి నాన్నగారు అన్నది ఆకాంక్ష. ఈనాడు అనిరుద్ ఉన్న పరిస్థితి కూడా అదే. తల్లిదండ్రుల పెంపకంలో లోపం, ఏనాడు కూడా సరైన ప్రేమకు నోచుకొని అతని హృదయం ప్రేమ కోసం అల్లాడిపోతోంది. నేను తల్లిగా, భార్యగా ఆయన మనసు తెలుసుకొని ప్రేమను అందివ్వాలి అనుకుంది ఆకాంక్ష.
అనిరుద్ తనని తలని తన గుండెల్లో దాచుకుంది. అతని ప్రతి శ్వాస ఆమెలోని స్త్రీతత్వాన్ని మరొక ప్రపంచానికి తీసుకువెళ్తూ ఉంది. అంతలోనే అనిరుద్ సర్దుకున్నాడు. నీకు టాబ్లెట్ వేసే టైం అయింది అంటూ నవ్వాడు. నేను కూడా మీకు బాధ కలిగిస్తున్నాను, సుఖాన్ని పంచలేక అంటున్న ఆకాంక్ష నోరు మూసేశాడు అనిరుద్. అంటున్న ఆకాంక్ష సాగరం భూమిలో నుండి 3 వంతులు ఆక్రమించినా కూడా తాగడానికి ఆ నీరు పనికిరాదు ఆకాంక్ష. తీయటి బావిలో నీరు తాగడానికి పనికొస్తుంది. అలా ప్రేమ ఉన్న హృదయంలో తనకు ఒక స్థానం లభించి అందిస్తున్న ప్రేమకే పొంగిపోతుంది. ప్రేమలోపం ఏర్పడిన మనసు ఇంతకు మించిన సుఖం ఏమి కావాలాకాంక్ష? అమృతమయమైన నీ గుండెల్లో మెత్తని నీ ప్రేమతో ఒత్తిళ్లు ఇస్తూ నాలోని మూర్ఖత్వాన్ని మొత్తంగా తరిమి కొడుతున్నావంటున్నాడు అనిరుద్. ఆకాంక్షకు టాబ్లెట్ వేసి ఎనర్జీ డ్రింక్ తాగించి ఇంజెక్షన్ చేసి పడుకోబెట్టాడు అనిరుద్. ఏ ఇబ్బంది అయినా చెప్పాలి, అలా మాత్రం ఉండకూడదు ఆకాంక్ష అని ఎప్పుడూ చెబుతూ ఉంటాడు అనిరుద్. నేను ఇలా ఎన్నాళ్ళు ఉండాలి అన్నది బాధగా ఆకాంక్ష. నీ చుట్టూ ఉన్న ప్రపంచం స్వచ్ఛంగా మార్చేస్తాను, ఈలోపు నీదే ఆ ప్రపంచం. అంత ప్రేమగా మారిన మరుక్షణం నువ్వు మిషన్లో ఉండాల్సిన అవసరం ఉండదు. ఆ సమయం వచ్చేసరికి నేనన్నీ నీ మనసుకు అనుగుణంగా సరిచేస్తాను అంటున్న అనిరుద్ మాటలకు నా కోసం మీరు ఏమీ రిస్కులు పడకండి అన్నది ఆకాంక్ష. ఆస్తి ముఖ్యం కాదు, ప్రేమే ముఖ్యం. మీరు నాకు ముఖ్యమైపోయారు ఇప్పుడు. నన్ను ఎప్పుడైతే ప్రేమించారో నా కుటుంబాన్ని కూడా ప్రేమించారు, వారికి కూడా సెక్యూరిటీ ఇచ్చారు. నాకు మీరు దొరకడం అదృష్టం. అసలైన పరిస్థితుల్లో ఆదుకున్నారు నాన్నగారు అంటూ ఉంటారు. ఒక చెడు అనుభవం ఒక మంచి అనుభవం కోసమే అని అది నేను పూర్తిగా నమ్ముతున్నాను అనిరుద్ అంటున్న ఆకాంక్ష నుదుటిపై ముద్దు పెట్టి నిద్రలోకి జారుకున్న ఆమెకు బ్లాంకెట్ కప్పాడు అనిరుద్. అనిరుద్ మనసు ఆవేదనగా ఉంది. తన ఇంటి పద్ధతులు, నాగరికత ధోరణుల వల్ల అలా అనుకోవచ్చు, కానీ తన కన్న తల్లిదండ్రులకు తన మీద లేకపోవడం ఏమిటి? వేరొక సంతతి కూడా లేదు కదా. నేను ఒక్కడినే, 10 మంది పిల్లలున్నప్పుడు ఏదో ఒక ఇద్దరి మీద ప్రేమ ఉంటుంది అంటూ ఉంటారు కొంతమంది. కానీ నా విషయం మరీ విచిత్రంగా ఉంది. యాక్సిడెంట్ అయ్యి ప్రాణాపాయం కలిగిందేమో అన్న అనుమానం వచ్చినప్పుడు కూడా తన తల్లిదండ్రులు తనను చూడడానికి రాలేదు. ఇలాంటి మెరిసే పాదరసం భవంతిలో పుట్టేదానికన్నా గుడిసెల్లో పుట్టిన పుట్టకే ఆనందంగా ఉంటుంది. నా భార్యతో నేను ప్రేమను పంచుకుంటూ ఉన్న బిడ్డలను ఇటువంటి వాతావరణానికి దూరంగా తీసుకువెళ్ళిపోవాలి. చుట్టూ ప్రేమమయమైన లోకం కావాలి. తినడానికి, బ్రతకడానికి డబ్బు చాలు, వేల కోట్ల ఆస్తులు అక్కర్లేదు. క్షణక్షణం బతుకు భయంతో, అనేక ప్రాణ పరీక్షలతో ఎందుకు ఈ బ్రతుకు అన్నట్లుగా అనిపిస్తోంది అనిరుద్ మనసుకు. నేను తాళి కట్టి పెళ్లి చేసుకున్నాను కుసుమ కోమలమైన మనసున్న అమ్మాయికి. లేకుంటే ఇప్పుడు తను ఎదుర్కొంటున్న పరిస్థితులకు పెద్ద యుద్ధమే జరిగేది. తను కూడా తల వంచేది కాదు. అలా అని కన్న తల్లిదండ్రులను వారి పద్ధతులకు ద్వేషిస్తాడే తప్ప ప్రాణాలు తీసే అంత రాక్షసుడు కాదు. చిన్నతనం నుండి తల్లిదండ్రుల ప్రేమ కోసం పిచ్చివాడిలా ఏడుస్తూ ఉండేవాడిని. కొంత ఆ ప్రేమ దగ్గరికే రకరకాల మనస్తత్వంతో నలుగురిని హింస పెట్టేలాగానో లేక వారి దగ్గర ఉన్నది బలవంతంగా లాక్కునేలాగా తయారైపోయింది నా మనసు. కానీ ఆ ప్రేమ దొరికినవాడు ఎన్ని కోట్ల ఆస్తి కూడా ఒక పక్కన పెడితే ప్రేమ ఉన్న ఆకాంక్ష వైపు పరువుని తూచలేదు. తూనిక ప్రేమకు అంత అర్థం ఉంది అని ఇప్పుడిప్పుడే తెలుస్తుంది. రుక్మిణీ మాతకు భక్తితో కూడిన ప్రేమతో తులసీదళం పెట్టడంతోనే ఆ జగన్నాటక సూత్రధారి తూగిపోయాడు. తన జీవితం ఏ వైపు వెళుతుందో గట్టి నిర్ణయాలు తీసుకోవడానికి, చావో రేవో తేల్చుకోవడానికి తను ముడివేసిన పసుపు తాడు ముడుల బంధంతో ప్రేమమూర్తి తన ప్రేమ కోసం ఉంది అనుకుంటున్నాం. అనిరుద్కు ఈ విషయాన్ని ఈ వైపు నుండి కాదు, గోపాలరావు గారి కేసు విషయాన్ని బయటకు తీసుకువస్తే అసలు దొంగలు బయటపడతారు. అసలైన కథ అప్పుడే మొదలవుతుంది. కథ వెనుక ఉన్నది ఎవరో తెలుస్తోంది అనుకున్నాడు అనిరుద్. విక్రమార్క గారు అనిరుద్కి మెసేజ్ పెట్టారు, గెస్ట్ హౌస్కి వచ్చి కలవాల్సి ఉంది అని. అనిరుద్ చూశాడు. వెళ్ళాలి, వెళ్ళి తెలుసుకోవాలి అసలు విషయాన్ని అనుకున్నాడు అనిరుద్. ఉదయాన్నే మిషన్ ఆఫ్ చేసి ఆకాంక్షకు బట్టలు మార్చాడు అనిరుద్. అంతకుముందు ఏదో ఒక సిస్టర్ చేస్తున్నారు, మరి ఏదో అనుకున్న ఆకాంక్ష మనసు సిగ్గుతో బిడియంతో తలదించుకొని కళ్ళు వాల్చుకుంది. సిగ్గుపడుతున్నావా ఆకాంక్ష అంటూ నవ్వాడు అనిరుద్. తన కౌగిలి కోసం ఆమె కూడా ఎదురు చూస్తుంది అని అర్థం చేసుకుంటున్నాడు అనిరుద్. ఈ మధ్యనే ఆకాంక్ష కళ్ళల్లో ఆనందం, భర్తతో జీవితం పంచుకోవాలని ఆ రోజు ఎప్పుడు వస్తుందో అని కూడా ఆమె ఎదురు చూస్తుంది. సున్నితమైన అందమైన ఆమె ముఖంలో ఏ భావాలు తొలగిపోవు. సిగ్గుతో ఆమె బుగ్గలు ఎర్రబడ్డాయి. అందమైన ఎర్రటి పెదాలు అదురుతూ ఉన్నాయి. కావాలని డ్రెస్ తీసి ఆమెకు బాత్ చేయిస్తున్నాడు అనిరుద్. మిషన్లో ఉన్న సున్నితమైన స్పాంజ్ టైప్ బ్రష్లు మసాజ్ చేస్తూ స్నానం చేయిస్తాయి. కానీ అనిరుద్ మాత్రం తనే చేయించాలని ఆ సేవలు తాను చేస్తున్నాడు. ఒక మంచి మనసున్న భర్త కూడా ఇటువంటి సమయంలో ఏ కోరిక తీరకుండా ఇలా సేవలు చేస్తారా? నిజంగా ఆ విషయంలో అనిరుద్ దేవుడు లాంటివాడు. తన తల్లితో తమ్ముడితో మాట్లాడేస్తున్నారు, వారి మంచి చెడ్డ చూస్తున్నారు. అంతేకాదు అన్వేష్కు వాళ్ళ వీడియోలు పంపమని చెప్పడంతో అనిరుద్ పంపిస్తున్నాడు. ఆకాంక్ష ఫోన్కి అన్వేష్ అనిరుద్ ఉన్నప్పుడు వీడియో కాల్ చేయించి మాట్లాడుతున్నాడు. అప్పుడే తనకు అలా జరిగి నెల రోజులు కావస్తోంది. ఈ నెల రోజుల్లో విక్రమార్క గారు మధురిమ గారు ఇంట్లో లేకుండా తిరుగుతూ ఉన్నారు. బిజినెస్ పని మీద స్టేట్స్కి. నిజానికి తమ బిజినెస్లో అంత పని లేదు, వారు చేసేంత ఏదో కొత్త విషయాలు చేస్తున్నారు అన్న విషయం అర్థమయ్యింది. అందుకే గుట్టు చప్పుడు కాకుండా తల్లి వెళ్ళడం కూడా గ్రహించాడు. ఫణీంద్ర సహాయంతో అనిరుద్ ఈ వారంలో తేలిపోతుంది గోపాలరావు గారి విషయంలో అసలు ఏం జరిగిందో అని ఫణీంద్ర చెప్పారు. తన చేతులతో సున్నితమైన ఆమె శరీర భాగంలో చక్కటి స్పందనలు కలిగిస్తూ చేస్తున్న అనిరుద్ చేతి స్పర్శలకు ఆమెలో ప్రతి నరాలు జీవం పోసుకుంటూ అంతకంతకు బలంగా మారుతున్నాయి. నిజంగా స్పర్శకు కూడా అంత బలం ఉంది. పోతున్న ప్రాణాన్ని వెనక్కు తీసుకురాగల శక్తి ఉందని ఎప్పుడో సైన్స్ కనిపెట్టింది. బిడ్డను కన్న తల్లి మరణస్థితిలో ఉన్నప్పుడు ఆ శిశువుని ఏమీ లేని ఆమె గుండెలపై పడుకోబెట్టినప్పుడు ఆమె బిడ్డ స్పర్శకే ఆమెలో చలనం వచ్చింది అని సైన్స్ చాటి చెప్పింది. అలాగే ఆ పాప ఏడుపుకి ఆ తల్లి స్పృహలోకి వచ్చిందన్న న్యూస్ చక్కటి సైన్స్కు అందని విషయాన్ని బయటపెట్టింది 1960లో. ఇప్పుడే అదే విధంగా అనిరుద్ చేతులు ఆకాంక్ష ప్రతి అణువును సున్నితంగా స్పర్శిస్తూ డాక్టర్ గారు ఇచ్చిన సోప్ లిక్విడ్తో వాళ్ళు చెప్పినట్లుగా మసాజ్ చేస్తూ శుభ్రం చేస్తున్నాడు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, ఈ వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆమె నడుము భాగంలో కదలికలు రావడానికి తనదైన ప్రయత్నం తాను చేస్తున్నాడు అనిరుద్. ఆకాంక్ష అనిరుద్ వైపు చూడలేక తల వంచుకొనే ఉంది. అందంగా ఉంటారు అమ్మాయిలు అని తెలుసు, కానీ మరింత అందం ఇలా నా కళ్ళ ముందు ఉంటే చాలా ఇబ్బందిగా ఉంది నాకు మరి అంటూ నవ్వుతూ ఆమె ముఖాన్ని ముద్దులతో ముంచెత్తుతూ చక్కగా తను చేసే పని తనకు ఏ కష్టం ఉండదు అన్న భావన ఆకాంక్షలో కలిగిస్తూ అనుకోకుండా ఎంతో ప్రేమతో చేస్తున్నాడు తన చేతులతో ప్రేమ వైద్యం అనిరుద్. మెత్తని క్లాత్తో ఆమె ఒళ్ళంతా శుభ్రంగా డాక్టర్ గారు ఇచ్చిన లిక్విడ్ నీళ్ళలో వేసి తుడుస్తున్నాడు. పడుకునే ఉండడం వల్ల శరీరం గాయపడకుండా చాలా పని చేస్తుంది అని చెప్పారు డాక్టర్. నిజంగా పసిపాపకు చేసినట్లు అన్ని పనులు చేస్తున్నారు. మీ రుణం ఎలా తీర్చుకోవాలి అని మనసులో కూడా అనిపించలేదు ఆకాంక్షకు. ఆయన నా భర్త, నాకు ఆయన, ఆయనకు నేను. ఏదైనా ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు చేసుకోవాల్సిందే అని చెప్పిన అనిరుద్ మాటలు చెవుల్లో ప్రేమగా మోగుతూ ఉంటే సిగ్గుతోనే ఉండిపోయింది ఆకాంక్ష. బాత్రూంలో అద్దంలో కూడా చూసుకోవడానికి కొంత సిగ్గుపడే ఆకాంక్ష అందాలను అర్థవంతంగా చూస్తూ అన్నీ వర్ణిస్తూ సేవలు చేస్తున్న భర్త వైపు చూస్తూ మురిసిపోయింది లోపల ఆకాంక్ష. సూప్ ఆకాంక్షకు తాకించాడు. ఆకాంక్ష, నాన్నగారు నన్ను రమ్మన్నారు గెస్ట్ హౌస్కి. గెస్ట్ హౌస్ కాస్త దూరంగా ఉంటుంది. నేను నిన్ను వీడియో కాల్లో చూస్తూనే ఉంటాను, ఇబ్బంది పడవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ నీకు నేను ఉన్నాను అన్న మాట మర్చిపోవద్దు. ఇక్కడ తగిన బలగాన్ని ఉంచి వెళతాను. నాకు అందరి మీద కూడా అనుమానంగానే ఉంది అని చెబుతున్న అనిరుద్ వైపు చూస్తున్న ఆకాంక్ష కళ్ళల్లో నీళ్ళు. ఏమండి, నా వల్ల మీ అమ్మా నాన్నలకు మీరు దూరమయ్యారా అంటూ, నాన్న అమ్మ విలువ నాకు బాగా తెలుసు. వారిని మిస్ అయితే ఎంత బాధగా ఉంటుందో. తల్లిదండ్రులు ఉండి కూడా మీరు బాధపడడం నా వల్లనేమో అన్నది ఆకాంక్ష. నీ ఆలోచన శైలి వారికి ఉంటే నెత్తి మీద పెట్టి చూసుకుంటాను. ఎప్పుడూ తల్లిదండ్రులతో సుఖపడలేదు ఆకాంక్ష. చెప్పాను కదూ, నా జీవితంలో మొదటి నిజమైన ఆనందం అంటే నువ్వే. ఇక మిగిలినదంతా రాజరికపు హంగులతో కూడుకున్న పైకి మేడిపండులాగా కనిపించే జీవితమే నాది. నిజమైన ఆనందం నాకు నీకు ఇలా అన్ని పనులు చేస్తున్నప్పుడు కలుగుతూ ఉంది. నువ్వు నా భార్య, నా ప్రాణానివి అని, నా జీవితం నీ కోసమే అని ఇంకా ఏవేవో అనిపిస్తుంది. అందంగా మన జీవితం సాగాలి అని, పిల్లా పాపలతో మనం ఆనందంగా ఉండాలి అని, ఇక్కడ నుంచి ఈ ఆస్తుల నుండి దూరంగా పారిపోవాలని, నిజమైన ప్రేమ తీరంలో ప్రేమ పక్షులుగా ఎగురుతూ ఒక చిన్న గూడు కట్టుకొని అందులో మన ప్రేమ జీవితం, ఆ తర్వాత తల్లిదండ్రులుగా జీవితం, ఇంకా ఇంకా ఎన్నో ఎన్నో ఆశలు ఉన్నాయి అంటున్న అనిరుద్ కళ్ళల్లో నీళ్లు. ఏమిటండి అంతలా బాధపడుతున్నారు అన్నది ఆకాంక్ష. ఆకాంక్ష, నువ్వు నా ప్రాణం, నాకేదైనా ప్రాణహాని ఉందేమో అని భయంగా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే నా కోసం కాదు, కేవలం నీ కోసమే, నీతో నూరేళ్ళు జీవించాలి అన్న ఆశతో అంటూ ఉన్న భర్తను దగ్గరకు తీసుకుంది. అతనిని తన గుండెల్లో దాచుకుంది. కాసేపు పసిబిడ్డల ఆమె హృదయంలోని ప్రేమతత్వ తేనెలను ఆస్వాదించాడు. ఆ తర్వాత అధరామృతాన్ని సేవించి ఇక నాకు ఏ బాధ ఉండదు ఆనందంగా జీవించడానికి అంటూ నవ్వేశాడు అనిరుద్. విలాసమైన పురుష అహంకారంతో ఇటువంటి ఆస్వాదనలు ఎన్ని ఉన్నా అవి నిజంగా నాలో ఏదైనా విషయం నింపలేదు. నీ ప్రేమతత్వం నాకు తెలియని దివ్యతత్వాన్ని ఇచ్చింది అంటున్న అనిరుద్ వైపు చూస్తూ తన అవస్థను చూపించింది కళ్ళతో ఆకాంక్ష. ఆమె నైటీ జిప్ లాగేశాడు అనిరుద్. ఆమె ముఖాన్ని శుభ్రంగా తుడిచాడు అనిరుద్. అక్కడ ఉన్న చెట్టు మహాలక్ష్మి తల్లి కుంకాన్ని ఆమె నుదుటిన పాపెట్లో పెట్టాడు అనిరుద్. ఆమె చేతులకు తను తీసుకువచ్చిన బంగారు గాజులు తొడిగాడు. ఆ తర్వాత ఎంతో ఖరీదైన వజ్రాలతో పొదిగిన బంగారు మంగళసూత్రాలను ఆకాంక్ష మెడలో వేశాడు అనిరుద్. పసుపు తాడు తీయబోతుంటే వద్దు అన్నది ఆకాంక్ష. మహాలక్ష్మి గుడికి వెళ్ళినప్పుడు మనిద్దరం అక్కడ ఉన్న పంతులు గారిని అడిగి ఎప్పుడు తీయాలో అడిగి చూద్దాం అంటున్న భార్య వైపు చూసి ఆమె మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్. ఆకాంక్ష పాదాలకు మట్టలు తొడిగాడు అనిరుద్. మనస్ఫూర్తిగా ఆమెను దగ్గరకు తీసుకొని వెళతాను ఆకాంక్ష అని చెబుతున్నా భర్తతో సెక్యూరిటీ చూసుకోండి, వెళ్ళొస్తాను అని చెప్పండి అన్నది ఆకాంక్ష. కళ్ళ నిండా నీళ్లతో భర్త వైపు చూస్తూ తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళడానికి సెక్యూరిటీ తీసుకోవాల్సిందే కాదు, నేను ఎవరికీ ఉండదు ఇటువంటి పరిస్థితి అంటూ నవ్వేశాడు కళ్ళ నీళ్లతో అనిరుద్. అక్కడ ఉన్న గన్ లోడ్ చేసి పాంట్ ప్యాకెట్లో జోబులో పెట్టుకున్నాడు. ఒక what board తీసి అందులో ఉన్న స్టోన్స్తో ఉన్న వెండి బెల్ట్ పెట్టుకున్నాడు అనిరుద్. షూస్ వేసుకుంటున్నప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. పైన రెడ్ కలర్ జాకెట్ వేశాడు. తొందరగా వచ్చేస్తాను, ప్రాణాపాయ స్థితి రాదు ఆకాంక్ష, భయపడకు, అన్నీ వదులుకోవడానికి సిద్ధపడుతున్నాను. ఈ ఆస్తులకు ఉన్న విలువ నా ప్రాణాలకు లేదు. ఆకాంక్ష, కేవలం నీ కోసం నా ప్రాణాన్ని ఎలాగైనా కాపాడుకుంటాను అని భార్యకు ధైర్యం చెప్పి ఒకసారి మెట్టలు తొడిగిన ఆ పాదాలకు ముద్దు పెట్టుకున్నాడు అనిరుద్. తర్వాత ఏం జరిగింది, అనిరుద్కి ఏమవుతుంది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.